Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama kathalu పేరు మనుషులు చేసినదేవుళ్ళు. ఒక మహాయోగి అద్భుత శక్తి సంపన్నుడు. ఆయన దేశ సంచారం చేస్తూ శక్తులు ఉడిగిపోయిన దేవుళ్లకు చైతన్యం కలిగిస్తూ శిథిలమైన దేవాలయాలను పునరుద్ధరిస్తూ ఉండేవాడు. ఆయన ఒక గ్రామం సమీపంలో పాడుబడిన గ్రామదేవత గుడి చూసి ఆ గ్రామ దేవతకు చైతన్యం కలిగించి తన దారిన తాను పోయాడు. వెంటనే ఆ గ్రామదేవత గ్రామాధికారికి కలలో కనిపించి తాను గ్రామదేవతనని, గ్రామస్తులు తనను చాలా కాలం నిర్లక్ష్యం చేశారని, వాళ్ళంతా వచ్చి తనను క్షమాభిక్ష కోరకపోతే గ్రామం యావత్తు బుగ్గి చేస్తానని బెదిరించింది. ఆ గ్రామాధికారి వట్టి నాస్తికుడు, దేవతలను దయ్యాలను లక్ష్యపెట్టే తత్వం కలవాడు కాదు. అందుచేత గ్రామదేవత అన్న విషయం ఊరిలో ఎవరికీ చెప్పక ఊరుకున్నాడు. నిజానికి గ్రామాన్ని నాశనం చేసే శక్తి గ్రామదేవతకు లేదు. గ్రామాధికారి తన మాటలకు బెదరడని గ్రహించి అతన్ని నయానా దారికి తీసుకురావాలని అనుకుంది. ఈ సమయంలో ఆ ఊర్లో ఉండే జోగిశెట్టి అనే వైద్యుడి ఇంట దొంగలు పడి చేతికి చిక్కినదల్లా దోచుకుపోయారు. అతను అసలే పిసినారి. లబో దిబోమంటూ గ్రామాధికారి ఇంటికి వెళ్ళి తన ఇల్లు దోపిడైపోయిందంటూ మొరపెట్టుకున్నాడు. ఈసారి గ్రామదేవత మళ్ళీ గ్రామాధికారి కలలోకి వచ్చి జోగిశెట్టి ఇంట పోయిన సరుకు ఎక్కడ దాచి ఉన్నదో చెప్పి ఇప్పుడైనా తన మహిమ గుర్తించకపోతే నాశనమైపోగలవని హెచ్చరించింది. గ్రామాధికారి చడీ చప్పుడు లేకుండా ఒక్కడే వెళ్ళి ఆ సొత్తు అంతా తెచ్చుకొని తన ఇంట ఉంచుకున్నాడు. దాంతో గ్రామదేవతకు ఒళ్ళు మండి, శెట్టి సొమ్ము శెట్టికి అప్పగించకుండా నువ్వు కాజేస్తావా, చూడు నిన్ను ఏం చేస్తాను అన్నది. గ్రామాధికారి దండం పెట్టి, తల్లి కోప్పడకు, ఆ జోగి శెట్టి ఉత్త లోబి, ఈ సొత్తు వాడి ఇంట ఉన్నా భూమిలో ఉన్నా ఒకటే, ఈ సొమ్ము గుప్తధనాల కింద వినియోగిస్తాను, నువ్వు చేసిన సహాయానికి ప్రత్యుపకారంగా నీ కోరిక తీర్చుతాను అన్నాడు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకొని ఎలాగైతేనేం చివరికి ఒక ఒప్పందానికి వచ్చారు. మర్నాడు గ్రామాధికారి రచ్చబండ చేరి రాత్రి కలలో తనకు ఒక దేవత కనిపించి ఏకాదశి నాడు ఊరికి ఉత్తరాన కొబ్బరి తోపులో భూమి నుంచి తాను పుట్టబోతున్నానని చెప్పిందని ఊర్లో వాళ్ళతో అన్నాడు.
నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు ఏకాదశి రోజున కొబ్బరి తోపులో గుమికూడారు. అందరూ చూస్తూ ఉండగానే గ్రామదేవత విగ్రహం భూమి నుంచి పైకి వచ్చింది. ఆ అద్భుతం చూసి అక్కడ చేరిన జనం బిత్తరపోయి భయభక్తులతో దేవతకు సాగిలబడి మొక్కులు మొక్కుకోసాగారు. ఇదంతా చూసేసరికి గ్రామాధికారికి ఒక ఆలోచన తట్టింది. ఆ రాత్రి దేవత మళ్ళీ తన కలలో కనబడగానే గ్రామాధికారి, తల్లి, నీ మీద జనానికి భక్తి కుదిరింది, ఇంకా ఏమి ఇయ్యమన్నా ఇస్తాను, చందాలు పోగు చేసి నీకు కొత్త గుడి కట్టించి నగలు చేయిస్తాను, సెలవా అని అడిగాడు. గ్రామాధికారి మారినందుకు సంతోషపడి దేవత సరేనన్నది. గ్రామాధికారి దేవతను గురించి ఆకాశం అంత ఎత్తు పొగిడి ఊర్లో చందాలు పోగు చేసి దేవతకు చిన్న గుడి ఒకటి కట్టించి కంసాలి చేత నగలు చేయించి దేవతను అలంకరింపచేశాడు. అన్నమాట నిలుపుకున్నందుకు దేవత అతన్ని మెచ్చుకుంది. కానీ ఆ రోజు రాత్రి చీకటి పడ్డాక కంసలి గుడికి వచ్చి దేవత ముందు సాష్టాంగపడి, అమ్మా, పుట్టకూటి కోసం గ్రామాధికారి చెప్పినట్టు నీకు గిల్టు నగలు చేసి పెట్టాను. జనాన్ని మోసగించిన జగన్మాతవైన నిన్ను మోసగించలేను కదా, ఈ నా తప్పు కాయి తల్లి అని వేడుకొని వెళ్ళిపోయాడు. సొమ్మసిల్లిపోయినంత పనైంది దేవతకు. మరుక్షణం ఆమె కళ్ళ నిప్పులు రాల్స్తూ గ్రామాధికారికి కనపడి, మూర్ఖుడా, వెర్రి జనానికి మాయమాటలు చెప్పినట్టు నన్ను మోసం చేద్దామనుకున్నావా? నీకు పుట్టగతులు లేకుండా చేస్తాను అన్నది. గ్రామాధికారి నిబ్బరంగా నవ్వి, తల్లి, నోరులేని దేవతవు, నా మూలంగా పేరులోకి వచ్చావు, నన్ను నువ్వేం చేయగలవు? నేనేం తప్పు చేశాను? నిస్వార్థంగా ఎవరు ఏ పని చెయ్యరు. ధర్మకర్తలు దేవుళ్లకు గుళ్ళు ఎందుకు కట్టిస్తారు? మోక్షం కోసం. అలాగే మిమ్మల్ని కొలిచే జనం తమ కోరికలు తీర్చమని మొక్కుతారు. మీ పూజారులు కూడా జరుగుబాటు ఉంటేనే మీ సేవలు చేస్తారు. నేను నీ మూలాన కొంత బాగుపడ్డాను. ఇంకా నా సహాయానికి నువ్వే నాకు కాస్త పుణ్యం బాకీ ఉన్నావు అన్నాడు. గ్రామాధికారి మాటలు విని అవాక్కైపోయింది గ్రామదేవత. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.